ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు ఎంతో సమయం స్పెండ్ చేస్తుంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది, అరే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం మనం అని. ఆ రోజులే బాగుండేవి, అసలు అప్పట్లో మాకు ఇంత సంపాదన లేదు, కానీ సంతోషంగా ఉండగలిగేవాళ్ళం. అందరం ఒకచోట కూర్చొని భోంచేయగలిగేవాళ్ళం. ఏ మనిషికి ఏ కష్టం వచ్చినా కుటుంబంతో పాటు గ్రామము, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు సహాయం చేయగలిగేవాళ్ళు. అబ్బా ఎన్నన్నా చెప్పండి అబ్బా, ఆ రోజులే బాగున్నాయి అని ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఆ రోజులకి ఈ రోజులకి ఏం మారింది? మనిషి జీవన ప్రమాణాలు మెరుగైనయా అంటే అవుననే చెప్పొచ్చు. కానీ దాంతోపాటు మనిషి మనిషిగా బ్రతకలేకపోతున్నాడని కొంతమంది అంటున్నారు. ఈ యూట్యూబ్ లేదా టెక్నాలజీ పెరిగిన తర్వాత ప్రతి మనిషికి ప్రతి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కానీ మా ఈ వాహిని డైలీ ద్వారా మీకు చాలా విలువైన ఇన్ఫర్మేషన్ అందించడానికి మేము రెడీగా ఉన్నాం. హలో అండి, నా పేరు సుందర్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్, వ్యక్తిత్వ వికాస నిపుణుడుగా, అలాగే ఒక బిజినెస్ కోచ్గా వివిధ రంగాల్లో చాలామంది వ్యక్తులను కలిసిన అనుభవంతో, నా జీవితంలో నేను చూసిన అనుభవంతో మీకు కొన్ని మంచి విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అదేం సార్ ఈ రోజుల్లో మంచి ఎవడు చూస్తాడు, మాకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్ అంటారా? లేదు, నాకు తెలుసు ఇప్పటికీ కూడా కొంతమంది మంచిని కోరుకుంటున్నారు. వాళ్ళ గురించే నేను ముందు చెప్పింది. ఆ రోజులే బాగున్నాయి అంటున్నారేంటి? అప్పట్లో మీకు మంచి ఎక్కువ కనిపించేది. ప్రతి మనిషితోటి ఒక వ్యక్తి ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే సరుకులు కొనడానికి వెళ్తే కూరగాయల షాపులో ఉన్న వ్యక్తిని కూడా పలకరించేవాడు. ఏ మావయ్య బాగున్నావా, లేకపోతే తమ్ముడు బాగున్నావా అంటూ ఖచ్చితంగా హృదయంతో మాట్లాడేవాళ్ళు, కళ్ళతోనే పలకరించగలిగేవాళ్ళు. ఇప్పుడు రిలేషన్స్ అన్నీ కమర్షియల్ అయిపోయినాయండి, ఎవరిని నమ్మడం లేదండి. ఇప్పటికీ కూడా చాలామంది రిలేషన్స్ని కోరుకుంటున్నారండి. ఎంత కమర్షియల్ అయినా కానీ మనిషి ఎప్పుడు మనిషే, ఎంత గొప్పవాడైనా కానీ ప్రతి మనుషుల్లో ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత, చుట్టుపక్కల వాళ్ళతో కలిసిమెలిసే జీవనం, ఇది ఎప్పటికీ పోదు. మీరు చూసారా, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కూడా అక్కడ కూడా కలిసి కలుస్తుంటారు, కలిసి మీటింగ్స్ పెట్టుకోవడం, మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఈ సోదంతా మాకు ఎందుకు చెప్తున్నారంటున్నారా? లేదండి, ఈ వాహిని ద్వారా కొన్ని మోరల్ స్టోరీస్ మీకు చెప్పబోతున్నాం. ఎస్, ఒకప్పుడు ఈ నీతి కథలు అనేవాళ్ళు అంటే చిన్నప్పుడు పిల్లలకి ఉగ్గుపాలు పెట్టినట్లుగానే ఊహ తెలిసిన దగ్గర దగ్గర నుంచి వాళ్ళకి నీతిని కథన రూపంలో చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు దాన్ని ఊహించుకునేవాళ్ళు. కథలు వింటున్నప్పుడు వాళ్ళకి లిజనింగ్ స్కిల్స్ అంటే మంచి వినికిడి శక్తి పెరిగేది. దాంతోపాటు విన్నదాన్ని విశ్లేషించి వాళ్ళు ఒక రూపాన్ని ఊహించుకునేవారు. రాజు, ఉగ్రమైన రాజు, రాక్షసి లేదా అందమైన అన్నప్పుడు ఆ రూపాన్ని వాళ్ళు ఊహించుకోవటం ద్వారా వాళ్ళ ఇమాజినరీ పవర్ పెరిగేది. దాని ద్వారానే వాళ్ళు పెద్దయ్యాక ఆ క్రియేటివిటీ పెరిగేది. ఇప్పుడు తను ఆ వినటాన్ని తక్కువగాను ఈ మీడియాలో వస్తుందని చూడడాన్ని ఎక్కువ అవుతున్నారా, ఆ వినటం అనే స్కిల్ని పోగొట్టుకుంటున్నారు. సరే, ఇప్పుడు ఈ ఛానల్లో మేం చేయబోయేది ఏంటంటే కొన్ని మోరల్ స్టోరీ చెప్పబోతున్నాం. మీకు అందరికీ తెలిసిందే ఉంటుంది, అప్పట్లో పరావస్తు చిన్నయచూరి గారు చాలా మంచి కథలు చెప్పారండి, పిల్లలకు ఉపయోగపడ్డాడు.
మిత్రలాభం, మిత్రభేదం అలా చాలా చెప్పారు. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక చిన్న కథ చెప్పదలుచుకున్నాను. అదేంటో తెలుసా? నోరు కొవ్వితే నీరు కారిందంట. మన పెద్దలు సామెతలు అంటారు. ఇంకా చెప్పాలంటే ఊర్లలో ముతక సామెతలు అంటారు. అంటే వాళ్ళ అనుభవం నుంచి వచ్చిన దాన్ని ఎటువంటి ఫిల్టర్ లేకుండా, ఎటువంటి ఆ శబ్దాలు మార్చకుండా, కొంచెం ఘాటైన పదాలైనప్పటికీ స్పష్టంగా అర్థం ధ్వనించేలాగా చెప్పేవాళ్ళు. నోరు కొవ్వితే నీరు గారింది అన్నారంట. ఎందుకు నోరు కొవ్వటం ఏంటి, నీరు కారటం ఏంటి అనుకున్నారా? ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక చిన్న కథ చెప్తున్నాను నేను. ఒకప్పుడు ఒక గ్రామం ఉండేదంట. తెలుసు కదా, అప్పట్లో గ్రామాలు ఎక్కువ, పట్టణాలు తక్కువ. పట్టణాలు ఉన్నా పట్టణాలకు వెళ్ళేవాళ్ళు తక్కువ. ఆ గ్రామంలో అప్పట్లో ఒక నుంచి ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడానికి ఎప్పటిలాగా బస్సులు, బైకులు, కార్లు ఉండేవి కావు. ఎక్కువ శాతం కాలినడకనే వెళ్ళేవాడు. అలా వెళుతున్నప్పుడు హోటల్స్, టిఫిన్ సెంటర్స్ ఇన్ని ఉండేవి కావు. సాధ్యమైనంత వరకు వాళ్ళు అన్నాన్ని మూట కట్టుకుని వెళ్ళేవాళ్ళు. అంటే ఒక క్లాత్లో కండువ అంటారు, దానిలో కట్టేసుకుని పెరుగన్నం పాడవద్దు కాబట్టి పట్టుకెళ్ళేవాళ్ళు. అలా పట్టుకెళ్ళిన వాళ్ళు ఎక్కడైనా ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అడిగి ఇక్కడ ఎవరైనా అన్నం పెట్టేవాళ్ళు ఉన్నా అడిగేవాళ్ళు. అప్పట్లో పేదరాశి పెద్దమ్మ అంటే పేదలు ఎవరైతే ఉన్నవాళ్ళో వాళ్ళే అన్నం వండి పెట్టేవాళ్ళు. అన్నాన్ని వ్యాపారంగా చూడడం అప్పట్లో కొంతవరకు తప్పు. ఎవరైతే ఈ విధవ ఉంటారో, ఎవరైతే సహాయం చేసేవాళ్ళు లేరో, కుటుంబ సభ్యులు సహాయం లేదో, ఆర్థిక పరిస్థితి లేదో, వాళ్ళు కొంతమందికి అన్నం పెట్టి దాని ద్వారా కొంత పోషణ జరిగేది. అలా ఒకరోజు ఒక యువకుడు ఒక గ్రామం నుంచి బయలుదేరాడంట. అలా వెళుతూ నడుస్తూ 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 మధ్యాహ్నం అయ్యేసరికి ఒక గ్రామాన్ని చేరుకున్నాడు. అతను వెళ్ళాల్సిన గ్రామం ఇంకా చాలా దూరం ఉంది. మధ్యాహ్నం అయింది, నడినెత్తి మీదకి సూర్యుడు వచ్చాడు. అతనికి చెమటలు పడుతున్నాయి, అన్నిటికన్నా ఆకలి పెరిగిపోయింది. అప్పుడు అక్కడ వాడిని అడిగాడంట, బాబు నాకు ఆకలేస్తుంది, ఇక్కడ ఎవరన్నా అన్నం పెడతారని అడిగాడంట. ఆ ఊరు అతను, ఇక్కడ ఊర్లో అన్నం అని కాదు కానీ ఊరి చివర ఒక గుడిసె ఉంటుంది, అక్కడ మీకు వేప చెట్టు ఉంటుంది ఇంటి ముందు, అదే గుర్తుపెట్టుకో. అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉన్నవాడు, ఆవిడ వంట చేసి పెడతారు బాబు, అక్కడికి వెళ్ళమని అంటే ఇతను వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ వేప చెట్టు చూశాడు, అలాగే గుడిసెని కూడా చూశాడు. వెళ్ళి పెద్దమ్మ పెద్దమ్మ ఆకలేస్తుంది అన్నం పెడతా ఉంటే, బాబు ఇప్పటికిప్పుడు అన్నం రెడీగా లేదు, నువ్వు కూర్చున్నట్లయితే వండి పెడతానందంట. సరే ఏదో ఒకటి చేయమ్మా ఆకలేస్తుంది. అప్పట్లో నులక మంచాలు ఉండేవి. ఆ నులక మంచం మీద అలా పడుకున్నాడంట. ఎండలో నడిచి వచ్చాడు, కళ్ళు తిరుగుతున్నాయి. కాస్త మంచినీళ్ళు తాగి, అంటే ఫ్రిడ్జ్ వాటర్లు ఏం కాదండి అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో, మట్టి కుండలోంచి నీళ్ళు చల్ల నీళ్ళు తాగి అలా పడుకున్నాడు. ఆమె కట్టెపొయ్యి మీద వండటం మొదలెట్టింది. అలా వండుతూ ఉండగా కాసేపటికి మళ్ళీ పెద్దమ్మ అయిందా అని అడిగాడంట. బా నీ ఆకలి అర్థం, నీ ఆకలి బాధ నాకు అర్థమవుతుందా, కానీ ఉడకాలి కదా అందంట. అలా రెండు మూడు సార్లు అడిగాడు. ఇంకా అన్నము ఉడికి దించే సమయంలో, అప్పట్లో ఇట్లా అత్యవసరాలు పెట్టేవాళ్ళు కదండి, గంజి వార్చేవాళ్ళు యాక్చువల్గా. అలా అదే సమయం అవుతుండగా ఈ పెద్ద ఆవిడికి ఒక కూతురు ఉంది, ఆమె లోపలికి వచ్చిందంట. ఆమెను చూసిన తర్వాత ఈ అబ్బాయి అమ్మాయి బాగుందని చెప్పి అప్పటిదాకా పెద్దమ్మ అని పిలిచినవాడు అత్తమ్మ అయ్యిందా అన్నాడంట.
ఆ పెద్దవాడికి అర్థమైంది. ఇప్పటివరకు ఈడు బాధలో ఉండడాన్ని చూసి జాలిపడిన ఆమె, అరే నా కూతురుని చూడగానే నువ్వు నన్ను పెద్దమ్మ అనకుండా అత్తమ్మ అంటావని, సరే బాబా అయిపోయింది పట్టు అందంట. ఏం పట్టారు? అదే జోలు పట్టు అంటే కండవ పట్టుమందంట. అదేంటి ఇక్కడ కూర్చొని పెట్ట, లేదులే నాకు అంత సమయం లేదు అయిపోయింది పట్టు అని గంజి వార్చకుండా అన్నం మొత్తం ఆ కండువలో పోసేసిందంట. వెళ్ళి బయట ఎక్కడైనా తినుందంట. ఆ కండువ పట్టుకుని అలా వెళ్తూ ఉంటే అందులోంచి నీరు కారుతూ ఉన్నాయి. ఒక పెద్ద మనిషి ఇతనికి ఇంతకుముందు అడ్రస్ చెప్పిన వ్యక్తి కనపడ్డాడంట. బాబు ఏంటి ఇది అంటే, అది అన్నం అంటే, మరి ఏంటి నీరు కారుతుందంటే, నాకు నోరు కొవ్వింది అందుకే నీరు కారుతుంది అన్నాడంట. అంటే మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కుదురుగా మాట్లాడపోతే పర్యవసానం దారుణంగా ఉంటుందని చెప్పడానికి నోరు కొవ్వితే నీరు కారింది. నోరు కొవ్వి ఎదుటి వాళ్ళతో ఏం మాట్లాడుతున్నామో అసందర్భం సందర్భం చూసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే పరిస్థితులు దారుణంగా ఉంటాయి అనడానికి ఈ సామెత పుట్టింది. ఏంటది? నోరు కొవ్వితే నీరు కారిందంట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ఎన్నో విషయాలు మీకు చెప్పబోతున్నాం. మీరు నేర్చుకొని మీ పిల్లలకు నేర్పించండి. ముఖ్యంగా ఫోన్కి ఎడిక్ట్ అవటం కన్నా పక్కన పెట్టి నీతిని మీరు ఎప్పుడైతే కథలుగా చెప్తున్నారో వాళ్ళొక మంచి పౌరులు, విలువలు గల పౌరులు లేదా విలువలు గల వ్యక్తులుగా అవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కింద కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.